గత హయాంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అయితే ఉద్యమకారుల నుంచి వచ్చినటువంటి పార్టీ కదా, మరి వాళ్ళు న్యాయం చేయలేదంటారా?
వాళ్ళు కూడా ఏం న్యాయం చేయలే. వాళ్ళు కూడా ఏంటంటే అది అందరికీ ఏంటంటే ఒక గలత్ ఆలోచన ఉన్నది, వాళ్ళు ఉద్యమ నాయకులని. అది కాదు, నేను యాక్సెప్ట్ చేస్తలేను. ప్రజలు ఉద్యమాలు చేసి వాళ్ళు ఓట్లను వాడుకొని, ఓట్లను ఉపయోగించుకొని, ఆ ఉద్యమాన్ని వాడుకొని అధికారంలోకి ఎట్లా రావాలి, ఎమ్మెల్యేలు ఎట్లా కావాలి, ఎంపీలు ఎట్లా కావాలి, ఎమ్మెల్సీలు ఎట్లా కావాలి, మంత్రులు ఎట్లా కావాలంటానికి పాటుపడ్డటువంటి వ్యక్తులే గత ప్రభుత్వం కూడా.
ఎందుకని?
నిజంగా తెలంగాణ గురించి ఏదంటే ఆయన ఎక్కువ 20 ఏళ్ళు మా ముఖ్యమంత్రి ఉంటుండే కదా. మేము మొదటి నుంచి చెప్తూనే ఉన్నాం, ఈయన తెలంగాణ గురించి కాదు ఈయన కొట్లాడేది, ఈయన సమైక్య రాష్ట్రంలో ముఖ్యమంత్రి కావాలనే పాటుపడ్డటువంటి వ్యక్తి. కానీ ఒక కంపల్షన్లో దాన్ని అట్లా నడపాల్సి వచ్చింది. జనానికి కూడా వేరే ఆల్టర్నేట్ పొలిటికల్ పార్టీ లేదు, లేకనే ఉట్టి సింపుల్ మెజారిటీతో కదా తన గెలిచింది కూడా, గత ప్రభుత్వం వాళ్ళు 2014లో గెలిచింది కూడా.
కానీ 2019లో భారీ మెజారిటీతో గెలిచారు.
ఏమో అదే పార్టీ అవతల పార్టీలోనే తీసుకొచ్చి ఇలా కూర్చోబెట్టింది కదా, అదే తెలుగుదేశంలో తీసుకొచ్చి చెత్తను జనం రిజెక్ట్ చేసినట్టు చెత్తను తీసుకొచ్చి ఈయన మళ్ళీ తీసుకొచ్చి అందలంలో కూర్చోబెట్టిండు.